మా అమ్మగారు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి క్యాన్సర్ ఉందని తెలుసుకున్నాము. ప్రైవేట్ హాస్పిటల్లో స్పైనల్ కార్డులో ఉన్న ట్యూమర్ని తొలగించేసి, ఇదే సమస్య మా నాన్నగారికి రావటం వల్ల రేడియోథెరపీ, కీమోథెరపీ punarjan ayurveda హాస్పిటల్ని కన్సల్ట్ అయ్యాము. ఈ కోర్స్ అనేది ఇలా స్టార్ట్ చేసి ఒక సిక్స్ మంత్స్ అనేది చూడండి అని చెప్పారు. నా పేరు గోపాలరావు అండి, ఖమ్మంపాడు గ్రామం, ఏకొండూరు మండలం, ఎన్టీఆర్ డిస్టిక్. మా అమ్మగారు ఒక రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి క్యాన్సర్ అనేది ఎంఆర్ఐ స్కానింగ్ ద్వారా క్యాన్సర్ ఉందని తెలుసుకున్నాము. తర్వాత ఒక ప్రైవేట్ హాస్పిటల్లో స్పైనల్ కార్డులో ఉన్న ట్యూమర్ని తొలగించేసి తర్వాత రేడియేషన్, కీమోథెరపీ చేయాలన్నారు. అయితే ఇంతకుముందు ఇదే సమస్య మా నాన్నగారికి రావటం వల్ల రేడియోథెరపీ, కీమోథెరపీ చేయించడం వల్ల బాగా సఫర్ అయ్యారు. దాని గురించి ఈ యాడ్స్ ద్వారా ఈ ఫేస్బుక్, యూట్యూబ్లో వచ్చిన వీడియోస్ చూసి punarjan ayurveda ఒకసారి ట్రై చేద్దాం, పేషెంట్ ఇబ్బంది పడకుండా ఉండాలనే ఆలోచనతో ఇలా చేసి punarjan ayurveda హాస్పిటల్ని కన్సల్ట్ అయ్యాము. ఈ కన్సల్ట్ అయిన తర్వాత ఈ కోర్స్ అనేది ఇలా స్టార్ట్ చేసి ఒక సిక్స్ మంత్స్ అనేది చూడండి అని చెప్పారు. ఫస్ట్ ఒక నెల రెండు నెలలు పేషెంట్ బాగా ఇబ్బంది పడినా కానీ తర్వాత తర్వాత డోస్ అనేది పెంచుకుంటూ మేము వాడుతూ ఉన్నామండి. ప్రజెంట్ ఆల్రెడీ కోర్స్ అయిపోయింది. టెస్టులు చేయించి చూసాము. ఫస్ట్ వాడే ముందు ఒక టెస్ట్ పెట్ స్కాన్ తీశారు. తర్వాత ఇప్పుడు కోర్స్ అయిన తర్వాత కూడా పెట్ స్కాన్ మళ్ళీ తీసి చూశారండి. క్యాన్సర్ అనే దాంట్లో చాలా వైద్యంలో కూడా గ్రోత్ ఉందండి, పర్లేదు. అయినప్పటికీ కూడా డాక్టర్ గారి సజెషన్తో మేము ప్రజెంట్ కూడా ఒక రెండు నెలలకి మూడు నెలలకి అట్లా కోర్స్ అనేది వాడుతూ ఉన్నాం. ప్రజెంట్ మా అమ్మగారి పరిస్థితి చాలా మెరుగైందనే చెప్పాలి. కాలు అనేది స్పైనల్ కార్డు ఎఫెక్ట్ అనేది ఒక కాలు మీద బాగా పడిపోయి కాళ్ళు మంచంలో నుంచి కూడా లేవలేదండి. తర్వాత మేము ఫిజియోథెరపీతో సహాయంతో సహా ఈ మెడి ఈ మెడిసిన్స్ కూడా వాడటం కొంచెం కొంచెం పెంచుకుంటూ ఈ మందులు అనేది డోస్ పెంచుకుంటూ వెళ్ళాం. తర్వాత తర్వాత మూడో నెలకి నాలుగో నెలకి చక్కగా ఆహారం తీసుకుంటున్నారు. ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. ఒక్క కాలు మీద ఎఫెక్ట్ పడిన ఆ నరాల నొప్పి తప్పితే మిగతా అంతవరకు కూడా మనిషి చాలా యాక్టివ్గా ఉంటున్నారండి. ఒక నడక విషయంలోనే ఆ కాలు మీద ఎఫెక్ట్ పడటం వల్లే ఇప్పటికీ కొంచెం ఇబ్బందిగా ఉన్నారు నడవటం అనేది. ఈ ట్రీట్మెంట్ వల్ల అయితే మాత్రం నేను మంచం మీదే ఉండిద్దని అనుకున్న మా అమ్మగారు ఈరోజు కొంచెం నడిచి కొంచెం తిరగలుగుతున్నారు సపోర్ట్తో. ఓ రకంగా చాలా మాకు అదృష్టం అనే చెప్పాలి ఈ వైద్యం వల్ల. ఇప్పుడు భోజనం కరెక్ట్గానే తీసుకుంటున్నారు. ఇంకా ఈ ప్రజెంట్ ఇప్పుడు తీసుకునే ఆహారంలో చికెన్ తీసుకుంటున్నారు, ఫిష్ తీసుకుంటున్నారు, అన్ని రకాలు తీసుకుంటున్నారు. ఒక చింతపండు కలిసిన పదార్థాలు, ఇంకా మటన్ ఒకటి మ్యాక్సిమం ఎలాంటి ఒక చింతపండు మటన్ ఇలాంటివి తప్పితే మిగతా ఆహార నియమాలు మ్యాక్సిమం మనం ఎప్పుడు వాడే వాడచ్చు. ఇంక మన ఓపికను బట్టి డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి కంటిన్యూ చేసుకోవచ్చు. జ్యూసెస్ అన్నీ ఇక సార్లు డైట్ డైట్ కూడా మొత్తం ప్రణాళికబద్ధంగానే సారు డాక్టర్ గారు ఇచ్చారు, మేము వాడాం. ప్రజెంట్ రిజల్ట్ బాగానే ఉంది.